కానీ ఇప్పుడు ఏమంటున్నావు వారిని?
ఆయన ఎమ్మెల్సీ.
ఆయన ఎమ్మెల్సీ. ఇప్పుడు ఆయన ఏమంటున్నావు? ఎల్ఓపి గారు అంటున్నాం. అది సంప్రదాయాన్ని మీరు దయచేసి.
కూర్చోండి, కూర్చోండి. చెప్పండి మాధవ్ గారు.
పెద్దలు అధ్యక్ష, పెద్దలు సోము వీర్రాజు గారు ఏదైతే చెప్పారో, వీర్రాజు గారు ఏదైతే చెప్పారో దాన్ని మేము అంగీకరిస్తున్నాం అధ్యక్ష.
అయిపోయింది,
అయితే అధ్యక్ష వాళ్ళు వినమనండి అధ్యక్ష. అయితే అధ్యక్ష, గౌరవ సభ్యులు
అయిపోయినాయి.
ఎవరైనా సరే ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని సంబోధించాలి, మాజీ ముఖ్యమంత్రి గారిని కూడా మాజీ ముఖ్యమంత్రి గారిని సంబోధించాలి. మీరు ఏకవచనంలో మాట్లాడి ఈ ఏదైతే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారో మిగతా సభ్యులు కూడా దాన్ని అలవాటు పడిపోతున్నారు అధ్యక్ష. ఈ రోజు కాకపోతే రేపు ఎల్లుండి కొంచెం లేట్ అవుతుంది కాకపోతే అంతే.
సర్లే, కూర్చోండి మాధవ్ గారు. మాధవ్ గారు, మంత్రి గారు, మంత్రి గారు చెప్ప.
అధ్యక్ష,
పక్కన తప్పకుండా పక్కకు రండి, పక్కన.
గౌరవ ముఖ్యమంత్రిని ఇలాగా ఎమ్మెల్యేగా అనడం చాలా తప్పు అధ్యక్ష.
When he speaking, you come.
మేము కూడా అధ్యక్ష ఈరోజు ఆ ప్రాంతం నుంచే వచ్చిన వాళ్ళం. మేము కూడా జగన్మోహన్ రెడ్డిని మాఫియా డానో లేకపోతే పులివెందుల పులికేసి అంటే మీరు ఒప్పుకుంటారా అధ్యక్ష? మీరు ఒప్పుకోరు కదా. దయచేసి రికార్డుల నుంచి తొలగించవలసిందిగా కోరుకుంటాము అధ్యక్ష.
ఎల్ఓపి గారు
ఇప్పుడు కాంట్రవర్సీ ఎంత అధ్యక్ష? ఆయన మాట్లాడిన మాట మళ్ళీ మళ్ళీ చెప్తాను అధ్యక్ష. ఎందుకంటే ఎలా తొలగి చెప్తారు, ఎలా తొలగిస్తారు?
మాట్లాడినివ్వండి.
మాట్లాడిన మాట ఈ ఈ ఈ సూపర్ సిక్స్ని నాకు అర్థమైంది. రికార్డులు చూసి చూడండి అధ్యక్ష, రికార్డులు చూడండి. ఆనాటి ఆయన చెప్పింది ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించిన ఆనాటి పులివెందుల ఎమ్మెల్యే గారు, ఆనాటి పులివెందుల ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు, సారీ, ఆనాటి కుప్పం ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రకటించారు అని అన్నారు అధ్యక్ష. ఈనాడు అని చెప్పలేదు అధ్యక్ష. ఈ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇందాక సోము వీర్రాజు గారు చెప్పారు అధ్యక్ష. ఇవాళ మాట్లాడితే చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి. రికార్డు చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు వీళ్ళు మాట్లాడిన మాటలు తీయండి అధ్యక్ష. అప్పుడు ఎవరికి అభ్యంతరం ఉంటే ఆ అభ్యంతరాలను కొనసాగిద్దాం అధ్యక్ష. అంతేగాని లేని మాటలు ఉండి మీరు వచ్చి మా స్టూడియో ముందుకు మంత్రులు వస్తే అది కాదు అధ్యక్ష, అది కాదు. ఆయన చెప్పింది వాస్తవం. ఆనాటి కుప్పం ఎమ్మెల్యే.